లేదు, నేను వచ్చింది చంద్రం గారి గురించి. ఎప్పుడో మాకు చిన్నప్పటి నుంచి ఆత్మీయులు. సరే, కొంచెం ఆరోగ్యం అది బాగాలేదంటే ఒకసారి చూసి వెళ్దాం. నాకు టైం చాలా తక్కువ ఉంటుంది. ఉన్న టైంలో లక్కీగా 2 గంటల టైం ఉంటే సరే ఒకసారి వెళ్ళి కనపడి చూసి వెళ్దామని వచ్చాను మెయిన్, అందుకంటే ఏమీ లేదు. దాని narasaraopet అంటేనే ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ చెయ్యి కాలు అడుగు పెట్టంగానే గుంటూరులో బిజీ ఉండి ఢిల్లీలో బిజీ ఉండి ఎక్కువ రాలేకపోతున్నా కానీ narasaraopet అంటే ప్రత్యేక అభిమానం ఉంటుంది. ఏదేమైనా మీ అందరికీ చూడటం బాగుంది అంతా. చాలామంది ఇందులో మా నాన్నగారి ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ చూడటం ఆనందంగా ఉంది. వీరికి మంచి ఆరోగ్యం, ఇదే విధంగా నవ్వుతా చక్కగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళ అబ్బాయికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. లక్కీగా అనుకోకుండా వచ్చారు. అందరం కలిసి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారి ఇంట్లో పెళ్ళుంది. మా ఆంజనేయులు గారితో కబుర్లు చెప్పుకుంటూ వెళ్తాం మళ్ళీ మెల్లగా. Thank you, thank you.